చాలామంది ఏంటంటే ఇంట్లో ఉన్న అద్దాన్ని ఆ గోడకి ఈ దిక్కుకి అలా ఎటు పడితే అలా పెడుతూ ఉంటారు. కానీ దానివల్ల ఏంటంటే ప్రతికూల ప్రభావాలు అనేది ఇంట్లో జరుగుతూ ఉంటాయి. కాబట్టి అద్దాన్ని వాస్తు శాస్త్రం ప్రకారం ఏ దిక్కున పెట్టాలి, ఏ దిక్కున పెట్టకూడదు, దానివల్ల కలిగే లాభాలు నష్టాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకంటే మీరు మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఆల్ బటన్ ప్రెస్ చేసి అన్నీ టిక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. డైలీ పురాణాల్లోని శాస్త్రాల్లోని మంచి విషయాలు తెలుసుకోవచ్చు మన ఛానల్ ద్వారా. ఇప్పుడు మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రోజువారీ జీవితంలో అద్దం చాలా ముఖ్యమైనది. మన అందాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుకోవాలంటే అద్దంలో తరచూ చూస్తుంటాం. అద్దం ఇంటి గోడకు అమర్చే విషయంలో వాస్తు నియమాలు అయితే పాటించాలి. ఏదైనా ఇంట్లో సానుకూల శక్తిని పెంచడంలో అద్దం ముఖ్యమైన పాత్రను పోషిస్తాయి. వాస్తు ప్రకారం ఇంటి లోపల అద్దం సరైన దిక్కులో ఉంచినట్లయితే అది మీ ఆనందానికి రెట్టింపును చేస్తుంది. అయితే తప్పుడు దిశలో తప్పుడు దిశలో అద్దాన్ని పెట్టారు అంటే మీకు దురదృష్టాన్ని తీసుకొస్తుంది. కాబట్టి ఇంట్లో అద్దం పెట్టేటప్పుడు మనం ఎల్లప్పుడూ వాస్తు నియమాలు గుర్తించుకొని మరీ పెట్టాలి. అయితే వాస్తు ప్రకారం ఇంట్లో దీర్ఘ చతురస్రాకార లేదా చతురస్రాకార అద్దాన్ని అమర్చాలి. బాత్రూంలో అద్దం పెట్టినప్పుడల్లా అది డోర్కి లేకుండా చూసుకోవాలి. అలాగే వాస్తు ప్రకారం గుండ్ర ఆకారంలో ఉండే అద్దాలు ఇంట్లో పెట్టకూడదు. అదేవిధంగా పగిలిన లేదా అస్పష్టంగా ఉన్న అద్దాన్ని ఉపయోగించకూడదు, ఇంట్లో ఉంచకూడదు అస్సలు. అంటే గుండ్రంగా ఉంటుంది కదా, అలాంటి అద్దాల్ని ఇంట్లో అస్సలు పెట్టకూడదు. దానివల్ల ఏంటంటే కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకి ఇంట్లో పగిలిన అద్దాలు కూడా ఉంచకూడదు. అలాగే అద్దాల పైన మరకలు మరకలుగా ఉంటుంది కదా, అలాంటి అద్దాలు ఉంచినా సరే మన ఇంట్లో గొడవలు అనేది వస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన అద్దాల్ని ఉంచితే అశుభం అనేది జరుగుతుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మీ పడక గదిలో ఎప్పుడూ అద్దం పెట్టకూడదు. వాస్తు ప్రకారం పడక గదిలో అమర్చిన అద్దంలో మీ మంచం ప్రతిబింబం ఏర్పడినట్లయితే దాని లోపం కారణంగా వైవాహిక జీవితంలో పరస్పర గొడవలు వచ్చే సామర్థ్యం అనేది జరుగుతుంది. ఖాళీ స్థలం లేకపోవడంతో బెడ్రూమ్లో అద్దం పెట్టడం మీకు బలవంతం అయితే దానికోసం తయారు చేసిన కవర్ లేదా కర్టెన్ వేయండి. అంటే మనకి ఏంటంటే బెడ్రూమ్లో అద్దాన్ని అనేది పెట్టకూడదంట. పెట్టొచ్చు, కానీ దానికి మూసి ఉంచాలి. లేకపోతే వైవాహిక జీవితంలో గొడవలు వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం అద్దం అనేది ఇంట్లో పడమర లేదా దక్షిణ వైపు గోడపై ఎప్పుడూ ఉంచకూడదు. తూర్పు ఉత్తర దిశల్లో మాత్రమే అద్దం ఉంచడం శ్రేయస్కరం. చూసేవారి ముఖం ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తరం వైపు ఉండేలా మనకి అద్దాన్ని పెట్టాలి. అంటే మనకి తూర్పు వైపు అయినా సరే పెట్టుకోవచ్చు, ఉత్తరం వైపు అయినా సరే పెట్టుకోవచ్చు మన ఈ అద్దాన్ని. కాబట్టి ఎప్పుడు కూడా మీరు పడక గదిలో పెట్టకూడదు. అలాగే పగిలిన అద్దాలను ఇంట్లో ఉంచకూడదు. బాత్రూంలో కూడా డోర్కి అనేది వేలాడదీయకూడదు. అలాగే అద్దం పైన మరకలుగా ఉన్నా సరే ఇంట్లో ఉంచకూడదు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఆ సపోర్ట్ ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. Thanks for the watching this video.